తిరుపతిలోని మోహన్ బాబు విశ్వవిద్యాలయానికి భారీ జరిమానా పడింది. విద్యార్థుల నుండి భారీ మొత్తంలో అధిక ఫీజు వసూలు, ఆదాయాన్ని వెల్లడించకపోవడం, విద్యార్థుల హాజరులో అవకతవకలు, విద్యార్థుల ఒరిజినల్ సర్టిఫికేట్లను నిలిపేయడం వంటి ఆరోపణలతో ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ యూనివర్సిటీకి 15 లక్షల రూపాయలు జరిమానా విధించింది. 2022-23 నుండి నిరుడు సెప్టెంబర్ 30 వరకు విద్యార్థుల నుండి అదనంగా ఫీజులు వసూలు చేసిన 26,17,52,872 రూపాయలు తిరిగిచ్చేయాలని కమిషనర్ ఆదేశాలు చేసింది. ఈ మొత్తాన్ని కూడా విద్యార్థులు 15 రోజుల్లో చెల్లించాలని ఆదేశించింది. యూనివర్సిటీకి గుర్తింపును ఉపసంహరించుకోవాలని ప్రభుత్వానికి UGC, AICTE, PCI, ICAR, NCAHP, health care profession కౌన్సిల్కు సిఫార్సు చేసింది. దీంతో ఉన్నత న్యాయస్థానం గత నెల 26న 3 వారాల పాటు తాత్కాలిక స్టే విధించింది.